ఏం మాట్లాడుకోరా నాలుగైదు బెల్డప్లు బియ్య మాట్లాడుకుంటున్నాను కానీ వినపడట్లేదు ఇంకా నువ్వు తెలుగు సినిమాలు చూడవా ఆర్ఆర్ బిల్డప్ ఈ లోకే అన్నా ఎవరిని కిడ్నాప్ చేయాలో చెప్పు ఎవరిని కిడ్నాప్ చెయ్యాలో ఎప్పుడు కిడ్నాప్ చేయాలో నా మనిషి చెప్తాడు అలాగే ఓ పోయి ఆటలో మేకల్ని తిన్నంత ఈజీ కాదురా కిడ్నాప్ చేయడం ఆటైనా పనైనా కెలవటం నాకు అలవాటే అన్నా ఓడిపోయావో చచ్చిపోతావు యాభై శాతానికి పైగా మనుషులు ఏ రోగం లేకపోయినా తీసుకునే ఏకైక మందిది కొందరు ఇష్టపడి తాగితే కొందరు కష్టపడి తాగుతారు ఇతరు మాత్రం ఇష్టం లేకపోయినా కష్టపడి తాగుతాడు ఇతని పేరు యశ్ చోప్రా బాలీవుడ్ డైరెక్టర్ యశ్ చోప్రా అంతటి క్రియేటివ్ జీనియస్ లా ఫీల్ అయి ఒక యాడ్ ఏజెన్సీ పెట్టాడు దాని పేరే చోప్రా యాడ్ ఏజెన్సీ మోడల్స్ సోయగాలు అందమైన కాన్సెప్ట్లతో కళకళలాడే క్యాన్వాసులు క్లయింట్స్తో నిండిన కాన్ఫరెన్స్ రూములు ఇలా ఎప్పుడూ సందడిగా మార్కెట్ యార్డ్ లా ఉన్న యాడ్ ఏజెన్సీని చూసి చోప్రా వాళ్ళు ఆనందంతో పులకరించేది కానీ ఈ ఆనందం అతనికి ఆరు నెలలు కూడా లేదు ఏదో ఒకటి చూసుకోవాలి సార్ ఏంటి సార్ మీనా సార్ వచ్చారు చూశాం వెళ్ళి మీ చాంబర్లో కూర్చోవచ్చు కదా మీరేం చేస్తున్నారో చూడ్డానికి వచ్చాను మాట్లాడుకుంటున్నాను మాట్లాడుకోవటానికి ఇది మార్కెట్ యార్డ్ కాదు యాడ్ కంపెనీ అయితే ఏం చేయాలి పని చేయాలి నాన్న జీతాలు ఇవ్వాలి డబ్బులుంటే మేవా ఒక్కడికి మర్యాద లేకుండా పోయింది పోజులకే తక్కువ లేదు నేనే చెప్తా గుడ్ మార్నింగ్ రా గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ నాకు గుడ్ మార్నింగ్ చెప్తున్నా అంటే నువ్వు కొత్తోడు అయి ఉంటావు నేను కొత్త సార్ పాత బాకీలు వసూలు చేసుకునేవాడిని మీరు లోన్ తీసుకున్న బ్యాంక్ లో రికవరీ ఏజెంట్ పని పనిచేస్తాను ఇప్పుడు డబ్బులు అది తీసుకున్న తర్వాత లేవంటే కుదరదు సార్ వచ్చేకి ఇస్తాను లేవయ్యా ఇస్తే తీసుకుని వెళ్తాను సార్ వచ్చే ఫోన్ చేసి చెప్తా ఇచ్చే వరకు వెయిట్ చేస్తాను సార్ నేల మీద నీళ్లు జేబులో డబ్బులు ఎప్పుడు పడతాయో తెలీదు సార్ మీ డబ్బులు బ్యాంక్ లో పడితే నా జేబులో జీతం పడతా సార్ యాష్ బావా యాష్ బావా యాష్ బావా యశ్ ఆ రెండింటికి పెద్ద తేడా ఉందనే బావా యశ్ అంటే కీర్తి యాష్ అంటే బూడిద ఆ ఇప్పుడు మనకి మిగిలింది కూడా అదే కదా అసలు నువ్వు లోపలికి ఎందుకు వచ్చారా నేను చాలా ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నా ఏంటి తొక్కల మీటింగ్ ఆ డబ్బులు అడతాను నువ్వు లేవంటావు అంతే కదా మళ్ళీ అట్లే చెప్పారు సార్ అయినా నేను వదలనుకోండి గట్టిగా పట్టుకో రే నువ్వు అసలు ఎందుకు వచ్చావు లోపలికి లో చిల్లర ఎంత ఉంది మన దగ్గర చిల్లర లేదు అన్ని నోట్ లో లోన్ కట్టేసుకుంటా నువ్వు ఉండవు బాబు ఊకే లోన్ కట్టేసుకుంటా లోన్ కట్టేసుకుంటా అని బావా ఒక వంద ఉంటాయి బావా ఎందుకు అంత అర్జెంట్ గా వంద హాఫ్ టీ అడుగుతున్నారు నేను కూడా తాగలేదండి నీకు కూడా ఇస్తాడు లేవయ్యా ఎప్పుడు ఇస్తారు సార్ నువ్వేంటో మాట్లాడుతున్నావు డబ్బులు నీ జేబులో డబ్బులు ఎంత ఉన్నాయి బాబు యాభై ఉంది అక్క ఖర్చులు కనిచ్చి ఇంకే ఆ డబ్బులు పెట్టి టీ తీసుకొచ్చి స్టాప్ మొత్తం ఇచ్చే మరి నాకు నువ్వు కూడా తాగలేరా టీ కాదు డబ్బులు సాయంత్రం ఇస్తాలే ఆ ఇప్పుడు లేదు సాయంత్రం ఎక్కడి నుంచి వస్తాయి ముప్పై ఏళ్ళ క్రితం నువ్వు ఉన్నావా లేను తర్వాత పుట్టావు కదా పుట్టాను ఇది అంతే అర్థం కాలేదు బాబా అర్థమైతే నువ్వు అలా నిల్చొని నేను అలా కూర్చొని ఎందుకుంటావరా ఇది కూడా అర్థం కాలేదు బావా వెళ్ళి టీ తీసుకురా అన్ని నీకే అర్థం అవుతాయి వెళ్ళు వెళ్ళు ఏం కంపెనీ ఏంటో నేను అక్కడ దగ్గర అక్కడ రావటం నా దగ్గరికి గీకోవటం

కూర్చోమన్నా డబ్బులు లేవు కాబట్టి ఇవ్వలేవు ఏంటి సార్ అంటే ఇది కవర్ కూడా మా బావ చెప్పలేదా ఉద్దేశం ఎలాగనిపిస్తున్నావు బాబు ఇలాగ నేను పైన కవర్ గురించి అడగట్లేదు మ్యాటర్ గురించి అడుగుతున్నాను అది రాసిన తెలుస్తుంది రాసింది మీరే బావా ఇంట్లో అత్తనుంచుకొని ఇక్కడ చిట్టి చెల్లెలకు లవ్ లెటర్ రాస్తావా ఇది లవ్ లెటర్ కాదు అపాయింట్మెంట్ ఆర్డర్ వావ్ కంగ్రాట్యులేషన్స్ ఏ కంపెనీలో జాయిన్ అవుతున్నావు ఇంతకాలం మా కంపెనీలో పనిచేసినందుకు చాలా థాంక్స్ నీకు రావాల్సిన చేత డబ్బులనే అన్న సహా లెక్క కట్టి నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ తీసుకొచ్చి ఇచ్చేస్తాను నేను ఎక్కడ జాయిన్ అవ్వట్లేదు అవ్వట్లేదా ఇక్కడ జాయిన్ అవుతుంది ఎవరని అడుగుతున్నాను ఓ సారీ ఐ ఫర్గాట్ టు టెల్ యూ కొత్త ఎంప్లాయ్ ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ కి జీతా లేక చస్తుంటే ఇంకో కొత్త ఎంప్లాయ్ అవసరమా ఉన్న ఎంప్లాయీస్ కి సాలరీ సృష్టించడానికి కొత్త ఎంప్లాయ్ కొత్త ఎంప్లాయ్ బాగా సౌండ్ అవ్వ ఇంత సౌండ్ అర్థమైందా సార్ ఏదో రెండు ఆడ్లు పోయినంత మాత్రాన మీరు ఇలా కొత్త ఎంప్లాయీ అపాయింట్ చేయడం ఏం బాగోలేదు సార్ పోయింది రెండు ఆడ్లు కాదమ్మా రెండు వందల ఆడ్లు అందులో నూట తొంభై ఎనిమిది ఆడ్లు మీ క్రియేటివిటీ వల్ల ఉన్న నిజం చెప్తే అతను ఎందుకు సర్దుడతారు మేము కాన్సెప్ట్ లు చేసుకురావడం మీరు అందులో మీ క్రియేటివిటీని రంగరించడం అది ఎవరికీ అర్థం కాకపోవడం అర్థం కాకపోతే అది నా ప్రాబ్లం కాదు ఇక్కడ కూడా ప్రాబ్లం మాది కాదు సార్ ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు రన్నింగ్ బస్ ఎక్కడం కంటే నడిచి వెళ్ళడం బెటర్ మిమ్మల్ని నమ్ముకునే ఉన్నదంతా అమ్ముకున్నాను ఇప్పుడు అమ్ముకోవడానికి నా దగ్గర ఈ తెంగర బామ్మ తప్ప ఇంకెవరూ లేదు బాబు కొంటారు అందుకే కదా నేను నమ్మకానికి పట్ల మేడం పిలుస్తున్నారు Come in. Come in. Okay. Oh, sorry. Hello. Oh, sorry. Hi. Hello, madam. Hi. Please. Oh, yeah. <laughs> Thanks. Your name? దివాకర్ ప్రభాకర్ సుధాకర్ నేను అడిగింది మీ పేరే నేను చెప్పింది కూడా నా పేరే వాట్ ఎస్ మేడం ఒక మనిషికి ఇన్ని పేర్లా షాక్ ఫీల్ అయ్యారు కదూ అందరూ ఇలాగే ఫీల్ అవుతారు నేను కూడా బిగినింగ్ ను ఇలానే ఫీల్ అయ్యాను నా ముడు పేర్లు వెనుక ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది అది మీరు వింటే మామూలుగా ఫీల్ అవరు ఆర్ యు ఇంట్రెస్టెడ్ టు లిసన్ నో వినండి మేడం బాగుంటుంది స్టోరీ నాకు ఒక తాత ఉండేవాడు ఎప్పుడు లేడు అందుకే ఉండేవాడు అంటున్నా అతని పేరు తాతాజీ మా తాతాజీకి ముగ్గురు తాతలు ఉండేవారు వెనుకటి కాలంలో రిలేషన్స్ అంతేలేండి మనం పట్టించుకోకూడదు నేను పెద్దగా పట్టించుకోను మా తాతాజీకి ముగ్గురు తాతలు అంటే మహా ఇష్టం ఆ ముగ్గురులో ఒక్కరి పేరు దివాకర్ ఇంకొకరి పేరు ప్రభాకర్ మరో మరొకరి పేరు సుధాకర్ మా తాతాజీ ముగ్గురు మన్నుళ్ళు పుడితే ముగ్గురికి ముడు పేర్లు పెట్టాలని ఫిక్స్ అయిపోయాడు కానీ నేను ఒక్కరిని పుట్టాను మా నాన్న మా తాతకి తెలియకుండా చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని వేశక్యమని చేయించుకున్నాడు ఇది మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు పాపం ఇది తెలియని మా తాతాజీ కొనాలు బాధపడి ముడు పేర్లు నాక పెట్టి ఆ ముగ్గురిని నాలో చూసుకునేవాడు వెరీ ఇంట్రెస్టింగ్ స్టోరీ కదు నేనేమన్నా లూజ్ లాగా కనపడుతున్నానా ఇప్పుడేగో పరిచయమయ్యారు అప్పుడే ఎలా తెలుస్తుంది సర్టిఫికేట్ చూడండి మేడం ఇంతకు ముందు ఎక్కడ వర్క్ చేసా ముద్ర యాడ్ ఏజెన్సీలో అని తీసేసారా నిద్ర సరిపోక నేనే మానేశాను అంటే ఇక్కడ నిద్రపోతావా పని లేకపోతే అదే కదా చేస్తాం ఇక్కడ పని ఉండదని నీకెవరు చెప్పారు ఇది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్ నీకు తెలియదా రండి చెప్తాను రండి మేడం ఇక్కడే పూజ అని హెడ్ ఉన్న హెడ్ క్రియేటివిటీ లేని మంచి Ем.